ఏ తూటాకి భయపడని గొంతు, ఏ నాయకునికి లొంగని పాట, తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన పాట, నిద్ర మత్తులో ఉన్న ప్రజానికాన్ని మేల్కొల్పిన పాట. అతనొక నిప్పు, అతని పాట ఒక ఉప్పెన. వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అతడి జననం. 1961లో జూలై 18న అందెశ్రీ గారు జన్మించడం జరిగింది. అతని అసలు పేరు అందే ఎల్లయ్య. తెలంగాణ రాష్ట్ర అధికార గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అని రాసిన అతడి పాట ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తలమానికగా ఉన్నది. ఎలాంటి చదువు లేకపోయినా గొప్ప ఉద్యమ పాటలు రచించి తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఉప్పెనలా ఉద్యమ స్ఫూర్తిని నింపిన రచయిత. కాకతీయ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పట్టా పొందిన అందెశ్రీ ప్రజాకవిగా, ప్రకృతి కవిగా పేరు పొందిన అందెశ్రీ గారు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని ఒక గొప్ప పాటను మరి మనకిచ్చినటువంటి గొప్ప రచయిత. నేడు రాష్ట్రమే గర్వించదగ్గ ఒక ఉద్యమ గేయ రచయిత, తెలంగాణ రాష్ట్ర గీతమై వెలుగుతున్నాడు. జై బోలో తెలంగాణ జననీ జయ కేతనం అన్న పాటతో తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఊపు ఊపిన రచయిత, నంది అవార్డు గ్రహీత. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అవార్డులు పొందుకున్న గొప్ప రచయితగా, గొప్ప కవిగా పేరుగాంచిన మన అందెశ్రీ గారు 64 సంవత్సరాలకే ఇలా కాలం చెల్లడం ఒక విషాదం. తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి కవి దూరమైపోయినాడనే బాధ తెలంగాణ ప్రజానీకానికి ఎంతో దుఃఖాన్ని మిగిలించింది. వీరికి మన JKMEDIA తరపు నుంచి మా యొక్క నివాళులు అర్పిస్తున్నాం.